కథ పేరు కుసుమ విలాపం. కుసుమ చలికి లెక్క చెయ్యక, శీతాకాలపు సుఖనిద్రకు లొంగక తెల్లవారుజామునే లేచి వాకిట్లో ముగ్గు వేయటానికి వెళ్ళింది. గంటకు పైగా కష్టపడి ఎంతో సుందరంగా రంగులద్ది తీర్చిదిద్దిన ముగ్గును చూసి మురిసిపోయింది. ఆ ముగ్గుకి ఫోటో తీద్దామని సెల్ ఫోన్ కోసం లోపలికి వెళ్ళింది. వాళ్ళ ఆయన్ని పిలిచి ముగ్గుతో నాకు ఫోటో తీయరా అని అడగాలనుకుంది. కానీ ఆమె అలా అడగలేదు. అతని దగ్గర ఆమెకు అంత చనువు లేదు. పక్కింట్లో కొత్తగా పెళ్ళైన జంట అనుకుంటా. భార్య వేసిన వంకర టింకర ముగ్గునే ఎన్నో యాంగిల్స్లో ఫోటో తీయటం చూసిన కుసుమ మనసు చివుక్కుమని, నా మొగుడు ఉన్నాడెందుకు అనుకుంటూ మనసులోనే ముక్కు చీదుకుంది. అంత బాగా కుదిరిన ముగ్గుని కనీసం తాను అన్న ఫోటో తీసుకుందామని సెల్ తీసుకుని గబగబా బయటికి నడుస్తున్న కుసుమ తన భర్త గొంతు విని ఆగిపోయింది. కుసుమ, బాక్స్ రెడీ అయిందా? నీకు నిన్ననే చెప్పాను కదా ఈరోజు అర్జెంట్ పని ఉంది, బాక్స్ త్వరగా రెడీ చేయమని అంటూ లోపల నుంచి కేకలు వేసుకుంటూ కుసుమ దగ్గరికి వచ్చాడు ఆమె భర్త కార్తీక్. అతని అరుపులకు జడిసి గబగబా లోనికి వచ్చి ఫోన్ టీపాయ్ పైన పడేసి వంటగదిలోకి ఉరికింది కుసుమ. గబగబా ఉప్మా చేసి కార్తీక్ ముందు పెట్టింది. ఆఫీస్కి టైం అయిపోతుంది అన్న కంగారులో వేడివేడి ఉప్మా తింటూ నోరు కాలి ఆ బాధతో, బుద్ధుందా ఎంత వేడిగా నా పెట్టేది, ఓ రుచి లేదు పచి లేదు, ఇంతటి ఉప్మాకి ఏదో పెద్ద పిండి వంటలు వండి వారుస్తున్నట్టు హడావిడి అంటూ తిట్టుపోస్తూనే ప్లేట్లో చిన్న చట్నీ బొట్టు కూడా లేకుండా శాంతా నాకేసి ఇంకేదో తిట్టుకుంటూ అప్పటికే కుసుమ రెడీ చేసి ఇచ్చిన లంచ్ బ్యాగ్తో బయటకు వెళ్ళిపోయాడు కార్తీక్. బయటికి వెళ్తున్న భర్త వైపు చూస్తూ, ఇది రోజు ఉండేదేగా, ఏ రోజైనా నన్ను పొగిడినోరా అది, పెళ్ళైన రోజు నుంచి ఈ రోజు వరకు ఏ విషయంలోనూ నన్ను మెచ్చుకున్నది లేదు. ఎప్పుడు తన సొంత డబ్బా కొట్టుకోవడం, నన్ను చులకన చేసి మాట్లాడడం తప్ప ఏ సందర్భంలోనూ శభాష్ అంటూ నా భుజం తట్టింది లేదు. కానీ నా ముందు ఫోజులు కొట్టడానికి తాను కాలేజీ డ్రీమ్ బాయ్ అని, అమ్మాయిలంతా తానంటే పడి చచ్చిపోయేవాళ్ళని, ఒక పక్క వాళ్ళు ఎంత అందగత్తెలో అని వాళ్ళ అందాన్ని వర్ణిస్తూనే ఎవరినీ కన్నెత్తి చూసేవాణ్ణి కాదు అంటాడు. ఏమిటో మొన్నటికి మొన్న ఎవరో పాత స్నేహితురాలు కలిసింది అని, ఆమె ఇప్పటికీ అప్పటిలాగే పుత్తడి బొమ్మలా ఉందని చెబుతుంటే ఒళ్ళు మండిపోయింది. పోనీ నేను అందగత్తెను కాదులే అనుకున్నా కనీసం మిగతా విషయాల్లో అయినా ఏనాడన్నా మెచ్చుకున్నాడా అంటే అది లేదు. తల్లిదండ్రులు పిల్లల్ని పొగిడితే ఆయుక్షీణం అంటారు. కానీ భర్త భార్యను పొగిడితే ఆమెకి అతనిపై ఇంకా ప్రేమ పెరిగి అతని ఆయువు పెరుగుతుందని తెలుసుకోలేరు. ఏమిటో ఈ మగాళ్ళు అనుకుంటూ ప్లేట్లోని ఉప్మా నోట్లో పెట్టుకుంటూ బాగానే ఉందిగా, మరెందుకో రుచి పచి లేదంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఏంటో ఈ మనిషి ఎప్పుడు మారుతాడో ఏమిటో అనుకుంటూ ఉప్మా తింది కుసుమ.
ఎందుకో అతని తిట్ల దండకానికి నిలువెల్లా నీరసం ఆవహించింది కుసుమకి. అలా తనలో శక్తి క్షీణించినప్పుడు ఏం చెయ్యాలో ఆమెకి బాగా తెలుసు. పడిపోతున్న ఎనర్జీ లెవెల్స్ నిలబెట్టుకోవటానికి తన జీవిత పుస్తకంలోని తనకు నచ్చిన పొగడ్తల పుటలను తెరుస్తుంది. తిరిగి శక్తిని పుంజుకుని మళ్ళీ పనిలో పడిపోతుంది. ఇది తనకు మామూలే. ఒకసారి గట్టిగా గాలి పీల్చుకుని వదిలి కళ్ళు మూసుకుంది. నిరాశని నెగ్లెక్ట్ చేస్తూ నెమ్మదిగా శ్వాస తీసుకుని వదులుతూ తను ఎందరి నుంచో అందుకున్న పొగడ్తల పేజీలోకి తొంగి చూసింది. వెలుగురేఖల అక్షరాలు తన ముఖాన్ని తాకగానే ఎంతో హాయిగా అనిపించింది కుసుమకి. ఎన్నిసార్లు చదివినా తనివి తీరని, తనకి ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చే ఎవరికీ చెప్పని జ్ఞాపకాలు పేజీలవి. ఆమె నిరాశకు గురైన ప్రతిసారి ఆ పేజీలను తెరిచి చూసి స్వాంతన పొందుతుంది. ఇప్పటిదాకా తన జీవితంలో జరిగిన కొన్ని మధురమైన సంఘటనలను, ఆ సందర్భంలో తను అందుకున్న పొగడ్తల అవార్డులను ఆ పేజీలో పదిలంగా దాచుకుంది. అది కుసుమ కాలేజీలో జాయిన్ అయిన తొలి రోజు. అప్పుడు ర్యాగింగ్ ముమ్మరంగా జరుగుతుంది. ఒక సీనియర్ జూనియర్స్ అందరినీ వరుసగా నిలబెట్టి కప్పలా గెంతుతూ కుక్కలా అరవమంది. ఈ కాంబినేషన్ వింతగా అనిపించి కుసుమ కిసుక్కుని నవ్వింది. ఎవరా నవ్వింది అని కోపంగా అడిగింది సీనియర్. వెంటనే అక్కడ ఉన్న వారందరి చేతులు కుసుమ వైపు తిరిగాయి. కుసుమ భయం భయంగా సీనియర్ వంక చూసింది. సీనియర్ కుసుమ దగ్గరికి వచ్చి, చిలకలా భలే నవ్వావే, నువ్వు రోజు నాకు కనపడి ఇలాగే నవ్వుతూ విష్ చేయాలి, ఇదే నేను నీకు ఇచ్చే టాస్క్ అని కుసుమ బుగ్గ గిల్లుతూ అంది. చిలక నవ్వు అని సీనియర్ తనకి ఇచ్చిన కాంప్లిమెంట్ని పదే పదే గుర్తు చేసుకుంటూ తన నవ్వుని చిలుకతో పోల్చిన ఆ సీనియర్ పొగడ్తకు పులకిస్తూ అలా కళ్ళు మూసుకునే పక్క పేజీలోకి వెళ్ళిపోయింది కుసుమ. అది కుసుమ కాలేజీ చదువుకునే రోజుల్లోనే తను రోజూ వెళ్లే పాలవాళ్ల ఇల్లు. పాలు పితికే సుబ్బయ్య రోజూ తనని చూడగానే దొరసానమ్మ వచ్చేసావా అంటూ పలకరించేవాడు. ఒకరోజు ఎందుకో కుసుమకి కోపం వచ్చి, దొరసానేంటి దొరసాని, నా పేరు కుసుమ అని కాస్త కినుకగా అంది. సరే అయితే దొరసాని కాదు గాని జయమాలిని అంటాను అన్నాడు. చచ్చా, అదేం పోలిక, నా పేరు కుసుమ అని చెప్పాను కదా, అలాగే పిలువు అని అంతే కోపంగా అంది. ఏమో అమ్మాయి గారు, నాకు జయమాలిని అంటే వల్లమాలిన అభిమానం, చాలా ఇష్టం. ఎవరన్నా అందంగా ఉన్నారు అని చెప్పాలంటే జయమాలిలాగా ఉన్నావు అంటానంతే, నాకు అంతకన్నా పోలికలు రావు అని ముఖం అమాయకంగా పెట్టి అన్నాడు సుబ్బయ్య. అతని మాటలకు పాల కోసం అక్కడికి వచ్చి నిలబడిన మిగిలిన వాళ్ళంతా పగలబడి నవ్వారు. వాళ్ళల్లో ఒకరు, అలా అంటే బాగోదు సుబ్బుడు అనగానే, సరే అయితే కోకిలమ్మ అని పిలుస్తాను, అమ్మాయి గారు కోకిల్లా తీయగా పాడతారు, నేను అమ్మాయి గారి పాటలు చాలాసార్లు విన్నాను అని ఆమె పాటను గుర్తు చేసుకుంటూ అన్నాడు సుబ్బయ్య. కళ్ళు మూసుకుని సుబ్బయ్య తనకు ఇచ్చిన కాంప్లిమెంట్ని గుర్తు చేసుకుంటూ, కోకిలమ్మ ఎంత బాగుంది పోలిక, అనుకుంటున్న ఆమె గొంతు తీయగా హాయిగా మూలిగింది. మది గదిలో జ్ఞాపకాల ఊయల ఊగుతున్న ఆమె మనసు కొత్త ఆశల రాగం అందుకుని కోయిలై కూసింది. మొగుడి మాటలతో విసిగెత్తిన ఆమె ముఖం ఇప్పుడు కాస్త ప్రశాంతంగా మారింది. ఇలా కొన్ని మధురమైన తన మనసుకి మత్తుని కలిగించి బాధని మటుమాయం చేసే జ్ఞాపకాల పేజీలు అయ్యాక చివరిగా తనకు ఎంతో ఇష్టమైన లాస్ట్ పేజీ చదవబోతున్నాను అనుకుంటేనే ఆమె మనసు తన్మయత్వంలో తేలిపోయింది. అది తన కాలేజీ చివరి సంవత్సరం చదువుతున్న రోజులు. పుట్టినరోజు అని లంగా ఓణీ వేసుకుని గబగబా కాలేజీకి బయలుదేరింది కుసుమ. ఆమె వెనుక ఇద్దరు కుర్రాళ్ళు నడుస్తూ ఏవో కామెంట్స్ చేస్తున్నారు. కానీ అవేం పట్టించుకోకుండా ముందుకు సాగుతుంది కుసుమ. ఆ కుర్రాళ్ళలో ఒకరి గొంతులో నుంచి వినిపించిందో పాట. కాకినాడ వీధుల్లో తిరిగే మందారమా, అందాల గ్రంథంలో తొలి పేజీ నీదే సుమా అని ఎంతో శ్రావ్యంగా పాడుతూ ఉన్నాడు. ఆహా, ఎంత మంచి పాట, ఎంత బాగా అల్లి పాడాడు, ఎవరు పాడింది అని టక్కున వెనుకకు తిరిగి చూడాలనుకుంది. కానీ తను అప్పటికే కాలేజీ దగ్గరికి వచ్చేసింది. కాలేజీ గేటు దగ్గర ఫ్రెండ్స్ కనపడేసరికి వాళ్ళని చిరునవ్వుతో పలకరించి వడివడిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది కుసుమ. పాట పాడిన కుర్రాడు ఎవరో తెలియదు, కానీ ఆ పాట మాత్రం తన చెవుల్లో ఇప్పటికీ అలాగే మధురంగా శ్రావ్యంగా వినపడుతూనే ఉంది. తన మనసుని ఉల్లాసపరుస్తూనే ఉంది. ఎదుటివారు కోపంతో అన్న ముళ్ళలాంటి మాటలు తగిలి తన మనసు చివుక్కుమన్నప్పుడల్లా ఇదిగో ఇలాగే పొగడ్తల పుటలు తెరిచి తన్మయత్వంలో కాసేపు మునిగి మనసుని రంజింపచేసుకుని మళ్ళీ ఈ లోకంలోకి వచ్చేస్తుంది కుసుమ. కుసుమ కళ్ళు తెరిచి అద్దం ముందు నిలబడి తిరిగి శక్తిని పుంజుకున్న తన ముఖం వైపు చిరునవ్వుతో చూసుకుంటూ ఇంటి ముందు ఉన్న మొక్కలకి నీళ్లు పోయటానికి వెళ్ళింది. కుసుమ మొక్కలకి నీళ్లు పోస్తూ ఆ రోజు ఆ కుర్రాడు పాడిన పాట కాకినాడ వీధుల్లో తిరిగే మందారమా అని హుషారుగా పాడుతూ ఉంది. ఆమె పాటలో లీనమై గేటు తీసుకుని లోపలికి వస్తున్న కార్తీక్ని గమనించలేదు. కార్తీక్ కుసుమ వెనుకగా వచ్చి, ఈ పాట ఏ సినిమాలోది అని ఎంతో ఆతృతగా అడిగాడు. సినిమాలోది కాదు అని తడబడుతూ అంది. మరి? అడిగాడు ఆరాగా. ఈ మందార చెట్టు మా కాకినాడ నుంచి తెచ్చాను కదా, అందుకే ఎందుకో అలా నేనే సరదాగా పాట అల్లి పాడుతున్నాను అంటూ అప్పటికప్పుడు మాటలు అల్లేసి భయపడుతూనే అబద్ధం చెప్పేసింది. వెంటనే కార్తీక్ కుసుమ భుజాలు పట్టి ఊపేస్తూ ఎక్సలెంట్, మార్వలెస్ అని చప్పట్లు కొడుతూ, ఇంకెప్పుడు ఎక్కడ ఈ పాట పాడకు, ఇప్పుడే వస్తాను అంటూ ఇంటిలోనికి వెళ్లకుండానే అటు నుంచి అటే గేటు తీసుకుని వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి thanks అన్నట్టుగా కుసుమ వైపు చూశాడు. కార్తీక్ ఈవినింగ్ స్వీట్ ప్యాకెట్ తీసుకుని భార్య దగ్గరకు వచ్చి ఒక స్వీట్ తీసి ఆమె నోట్లో పెడుతూ, మార్నింగ్ చాలా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాను అన్నాను కదా, అది సూపర్ సక్సెస్ అయింది.
నేను ఉదయం ఆఫీసు నుంచి ఇంటికి వచ్చి మంచి పని చేశాను అని చెప్తున్న భర్త వంక ఏమీ అర్థం కానట్టు చూస్తూ ఉంది కుసుమ. అయోమయంగా తన వైపే చూస్తున్న కుసుమ వైపు చూస్తూ, అబ్బా నీకు మొదటి నుంచి చెప్పాలి అని కుసుమని సోఫాలో కూర్చోబెట్టి తను ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని, మా ఫ్రెండ్ ప్రసాద్ ఒక సినిమా తీస్తున్నాడు, ప్రొడ్యూసర్ డైరెక్టర్ వాడే. నేను కాలేజీ చదివే రోజుల్లో కవితలు పాటలు రాస్తూ ఉండేవాడిని. వాడు అది గుర్తుపెట్టుకుని మొన్న నాకు కాల్ చేసి, నా సినిమాకు నువ్వు ఒక పాట రాయాలి ప్లీజ్ అన్నాడు. సరే అని రాసి ఇచ్చాను. కానీ వాడికి పాటలో చరణాలు నచ్చాయి కానీ పల్లవి నచ్చలేదట. మళ్ళీ ట్రై చేసి సాయంత్రం కల్లా ఇవ్వగలవా అన్నాడు. ఆఫీసులో ఆలోచనలు రావని పర్మిషన్ తీసుకుని వచ్చేసాను. కానీ ఇంటికి వచ్చేప్పటికీ నువ్వు ఏదో పాట పాడుతూ ఉన్నావు. అది విన్నాక నువ్వు పాడిన లైన్స్ నా చరణాలకి సరిగ్గా సరిపోతాయి అనిపించింది. వెంటనే వాటిని పల్లవిగా పెట్టేస్తే అన్న ఆలోచన వచ్చింది. ఎలాగూ ఆఫీసులో పర్మిషన్ తీసుకున్నాను కదా అనుకుని నేరుగా ప్రసాద్ దగ్గరికి వెళ్ళి పాట పూర్తి చేసి ఇచ్చేశాను. వాడికి నేను రాసి ఇచ్చిన పల్లవి చాలా బాగా నచ్చింది. వెంటనే ఓకే చేసేశాడు. ఫస్ట్ టైం సినిమాలో నేను రాసిన పాట రాబోతుంది అని ఎంతో ఆనందంగా చెప్తున్న కార్తీక్ని వింతగా చూసింది కుసుమ. పెళ్ళి అయిన ఇన్నేళ్లలో అతను ఇంత చనువుగా తనను మెచ్చుకుంటూ మాట్లాడింది లేదు. ఆ పాట నాకే కాదు నీకు ఆనందాన్నిచ్చిందన్నమాట అనుకుని మనసులో నవ్వుకుంది కుసుమ. సినిమా రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయ్యింది. ఆ ఒక్క పాటతో కార్తీక్కి పాటలు రాసే ఛాన్సులు వరదలా వచ్చిపడ్డాయి. చాలా తక్కువ కాలంలోనే ఫేమస్ లిరిక్ రైటర్ అయిపోయాడు కార్తీక్. కానీ భార్య పట్ల అతని తీరు ఏమాత్రం మారలేదు. కాలచక్రంలో ముప్పై ఏళ్లు గిర్రున గడిచిపోయాయి. కుసుమ కొడుకు ఇరవై ఆరేళ్ల కౌశల్ మంచి ప్యాకేజీతో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. కౌశల్కి పెళ్ళీడు రావడంతో సంబంధాలు చూస్తూ ఉన్నారు కుసుమ దంపతులు. కుసుమ ఒక మంచి సంబంధం గురించి చెప్తే, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు ఎప్పటికీ అన్నాడు కౌశల్. అలా అనకూడదు నాన్న, ఎందుకు ఇష్టం లేదో చెప్పు అని సోఫాలో కొడుకు పక్కన కూర్చుంటూ అడిగింది కుసుమ. కౌశల్ ఓ నిట్టూర్పు విడిచి శూన్యంలోకి చూస్తూ, ఈ కాలం ఆడపిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారమ్మా, వాళ్ళకి మీకు ఉన్నంత సహనం లేదు. ఒకవేళ నాకు పెళ్ళయ్యాక నేను నా భార్యని కోపంలో ఒక మాట అన్నానే అనుకో, తనకి అది భరించే ఓర్పు ఉండకపోవచ్చు. నేను నాన్న రక్తానే కదా అమ్మా. నాన్న నిన్ను ఎలా చూసుకున్నారో, నీ పట్ల ఎలా ప్రవర్తించారో నేను దగ్గర నుండి చూశాను. నేను కూడా నాన్నలాగే నా భార్య మాటకు విలువ ఇవ్వకుండా, ఆమె మనసు తెలుసుకోకుండా, ఆమె మాటల్ని ఆలోచనల్ని కూరలో కరివేపాకులాగా ఏరిపడేస్తూ తిడుతూ ఉంటే తన మనసులో నా స్థాయి తగ్గిపోతుంది, ప్రేమ ప్లేస్లో ద్వేషం పెరిగిపోతుంది. అందుకే నాకు పెళ్ళంటే భయంగా ఉంది అమ్మా అని విరక్తిగా అంటున్న కొడుకు వైపు చూస్తూ, ఎంత ఆలోచించావురా కన్నా, నాకు మీ నాన్నకు మధ్య ఉన్న బంధాన్ని ఎంత బాగా అర్థం చేసుకున్నావు అని అనుకుంటూ, ఒక క్షణం తర్వాత కొడుకు భుజం మీద చేవేసి, మీ నాన్న ఏం తప్పు చేశారో నువ్వు గ్రహించగలిగావు అంటే ఆ తప్పు జరగకుండా నువ్వు తప్పకుండా చూసుకోగలవు. ఆడవాళ్ల మనసు గెలుచుకోవడం, వాళ్ళ ప్రేమని మెప్పుని పొందడం అంత కష్టం కాదురా. సాధారణంగా ఎవరన్నా మనకి నచ్చని పని చేస్తే వెంటనే వాళ్ళని కోపంతో తిట్టిపోస్తాం. ఆ కోపాన్ని కాస్తైనా కంట్రోల్ చేసుకోవటానికి ప్రయత్నించాం. కానీ ఎదుటివారిలో మంచి కనపడితే మాత్రం వాళ్ళని పొగడటానికి మనకి నోరు రాదు. వారిని మెచ్చుకుంటే మన ఆస్తులు ఏవో పోతాయన్నట్టు పొగడ్తని పెదవి దాటనివ్వం. ఇక్కడ మాత్రం మన ఫీలింగ్స్ని బాగా కంట్రోల్ చేసుకుంటాం, ఎక్కడా బయటపడం. అందరూ చేసే అతిపెద్ద తప్పు అదే. అలాంటి తప్పులు నువ్వెప్పుడూ చేయకు. నువ్వు మంచి మనసున్నవాడివి. మీ నాన్న చేసిన తప్పు నువ్వు కూడా చేస్తావేమో అని భయపడి పెళ్ళి వద్దనుకుంటున్నావు. కానీ అది కరెక్ట్ కాదు. నువ్వు చాలా తెలివైన వాడివి. నిన్ను నువ్వు మార్చుకోగల సామర్థ్యం ఉన్నవాడివి. నేను చెప్పేది జాగ్రత్తగా విను. భర్త భార్యతో ఎలా మెలగకూడదో నువ్వు మీ నాన్నని చూసి తెలుసుకున్నావు. కానీ ఎలా మెలిగితే భార్యాభర్తల సంసారం సవ్యంగా సాగుతుందో నేను చెప్తాను విను. నీకెప్పుడైనా నీ భార్య మీద కోపం వస్తే కంట్రోల్ చేసుకో. అప్పటికీ నీ వల్ల కాకపోతే ఆమెను మనసులోనే తిట్టుకో. కోపం తగ్గాక మనసులో మాట పైకి అనలేనందుకు నువ్వు చాలా సంతోషిస్తావు. ఎప్పుడైనా నీ భార్య చేసిన పని, వంట, మాట, పాట ఇలా ఏది నీకు నచ్చినా వెంటనే నీ మనసుని కంట్రోల్ చేసుకోకుండా పొగడ్తల పువ్వులను నీ భార్యకి కానుకగా ఇవ్వు. నీ భాగస్వామి మనసు పుస్తకంలో పొగడ్తల పేజీలన్నీ నీవే అయ్యుండాలి. ఆ పుస్తకం నువ్వు తనని సంతోషపడేలా చేసిన పనులు, తన పనిని మెచ్చుకుంటూ నువ్వు తనకి ఇచ్చిన కాంప్లిమెంట్స్తో నిండిపోవాలి. ఎప్పుడైనా తనకు బాధ కలిగినప్పుడు పదే పదే తెరిచి చూసుకుని తృప్తిపడే ప్రతి పేజీలో నీ పేరే కనిపించాలి. ఆ పేజీలు తెరవగానే ఆమె మనసు పులకించాలి. అప్పుడు నీ అంత అదృష్టవంతుడు ఇంకొకడు ఉండడు అని కొడుకు తల ప్రేమగా నిమురుతూ అంది కుసుమ. కౌశల్ సరే అమ్మా అన్నట్టుగా తల ఊపి ఆమె వైపు చూస్తూ, అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను, నీ సలహాలు పాటిస్తాను, ఇంకెందుకు ఆలస్యం, సంబంధాలు చూడండి మరి అన్నాడు నవ్వుతూ.